నమస్తే, welcome to four sides T V. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. Kanipakam అర్చకుడిపై అనర్హత వేటు పడే అవకాశం, అర్హత లేకుండా పదోన్నతి పొందినట్లు ఆరోపణలు. ఉప్పల్‌లో మూడు బైకులు చోరీ, నిందితులను గాలిస్తున్న పోలీసులు. పీర్జాదిగూడ మేయర్ వెంకటేశ్వర రెడ్డిపై అవిశ్వాస పీర్జాదిగూడ మేయర్ వెంకటేశ్వర రెడ్డిపై అవిశ్వాస తీర్మానం. ప్రత్యేక కౌన్సిల్ సమావేశంలో ప్రవేశపెట్టనున్న కార్పొరేటర్లు. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వివాదం, దువ్వాడ ఇంటి ముందు ఇద్దరు కూతుళ్ల నిరసన. భూపాలపల్లిలో గంజాయి రవాణా చేస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి రెండు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు భూపాలపల్లి డీఎస్పీ సంపత్రావు తెలిపారు. గొల్లపల్లి క్రాస్ రోడ్డు వద్ద వాహనాలను తనిఖీ చేస్తుండగా ఆరుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించిన వారిని తనిఖీ చేశారు. నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించినట్లు డీఎస్పీ వెల్లడించారు. జల్సాలకు అలవాటు పడి ఈ అక్రమ గంజాయి తరలింపుకు పాల్పడుతున్నారని డీఎస్పీ పేర్కొన్నారు.
వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక మోటార్ సైకిల్ను ఒక ఆటో, మోటార్ సైకిల్ పైన ఒక పర్సన్, ఆటోలో ఒక ఫైవ్ పర్సన్స్ వస్తే అనుమానాస్పదంగా వాళ్ళు కనబడతారు. కనబడితే చెక్ చేస్తే వాళ్ళ దగ్గర ఒక టూ కేస్ గాంజా దొరకడం జరుగుతుంది. వాళ్ళను విచారిస్తే వాళ్ళు భద్రాచలం ఏరియాలో తక్కువ పరిసర ప్రాంతాల్లో తక్కువ ధరకు కొనుక్కొచ్చి ఈ గన్పూరు, భూపాలపల్లి ప్రాంతాల్లో ఎక్కువ ధరకు అమ్మి అట్టి వచ్చిన డబ్బులను వీళ్ళు తాగడానికి, జల్సాలకు ఉపయోగించుకోవడానికి వీళ్ళు అట్లా వాడుతున్నారు. అట్లా ఆ విధంగా అరెస్ట్ అయిన ఈ ఆరుగురు యొక్క వివరాలు, జనగాం ప్రేమ్ తేజ్ అని చెప్పి ఇతనిది వెంకటేశ్వర్లపల్లి, ఇతను బైక్ మీద ఉన్నాడు. లావుడ్యా సిద్ధు అని చెప్పి ఇతను మెకానిక్, వేషాలపల్లి, మన భూపాలపల్లి మండలము. తర్వాత కీసర సంతోష్ అని చెప్పి ఇతను ఆటో డ్రైవరు, మన కొండాపూరు. అదేవిధంగా కొండగర్ల రంజిత్ అని చెప్పి అలియాస్ గోపి, ఇతను యామనపల్లి, అడిముత్తార మండలము. తర్వాత మేకల అరుణ్, ఇతను స్టూడెంటు, భూపాలపల్లి. కడారి సాయి కుమార్ అని చెప్పి ఇతను కూడా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయింది, భూపాలపల్లి మండలము. తర్వాత ఎవరైనా కనుక ప్రజలకు, ముఖ్యంగా భూపాలపల్లి డివిజన్ ప్రజలకు తెలియజేయనంటే, ఎక్కడైనా కానీ మీకు అనుమానాస్పదం కనుక ఎవరన్నా గాంజా కన్జ్యూమ్ చేసినా, తర్వాత గంజా పరిసర ప్రాంతాల్లో ఉంటూ అనుమానం వచ్చినా కూడా మాకు హండ్రెడ్ డైల్ చేయాలి. ఎందుకంటే ప్రస్తుతము ఈ సమస్యను గాంజా అనేది కొంతమంది యువత మత్తుకు బానిసై కొన్ని నేర ప్రవృత్తి కలిగి ఉండి కొన్ని చర్యలు చేస్తున్నారు. కాబట్టి అటువంటి నిర్మూలించాలంటే తప్పకుండా ప్రజలు మాకు సహకరించాలి. వా ఎవరైనా కనుక ఇటువంటి భవిష్యత్తు దొరికితే తప్పకుండా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడుతుంది. వాళ్ళను రిమాండ్ చేసి ఎక్కువ ఎక్కువ మొత్తాలు దొరికితే ఆ గాంజాయి వాళ్ళను పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. తను వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక మోటార్ సైకిల్ను ఒక
భద్రాచలంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా భద్రాచలంలో వేడుకలు నిర్వహించారు. అంబేద్కర్ సెంటర్లోని అల్లూరి సీతారామరాజు, గంటం దొర, మల్లుదొర విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. సాంప్రదాయ నృత్యాలు వేస్తూ డప్పు వాయిద్యాల నడుమ అంబేద్కర్ సెంటర్ నుంచి బ్రిడ్జ్ సెంటర్ వరకు ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో I T D A P O Rahul, M L A doctor Tellam Venkatrao పాల్గొన్నారు.
వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అవుతున్నారు కాబట్టి.
ఆదివాసీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్ష కత్తండు. నేను నిజంగా మనందరికీ నేడు పిఓ గారి ఆధ్వర్యంలో మంచి ర్యాలీ వాటి, నేడు జెండా ఎగరవాటి, అదేవిధంగా కొమరంభీం కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, గంటం కానీ మనందరం పెద్దలుగా కొత్త పెద్ద మన కొత్త పెద్ద పెద్దలందరికీ ధన్యవాదాలు కత్తరే. ఈ కార్యక్రమాన్ని మనందరూ సక్సెస్ కావాలి. పీఓకి ఒక మంచి పేరు తెచ్చుకోవాలి. మనం మనందరూ నేను పీ పిఓ గారి ఆధ్వర్యంలో మనం ఏదో పేదటికే మన మన పిఓ మన అండగా మందని ఐటీడీఏ గాడ్ ఫాదర్ అలాంటి పిఓ గారు నేడు మనతో కలిసి మన భారత ఇచ్చేందుకు మరోసారి శుభాకాంక్షలు కెత్తాలి. మనందరూ మన సంస్కృతి నడపడానికి మనందరూ నడవాలి ద్వారా నేను శుభాకాంక్షలు తెలుపుకుని అందరూ కలిసి ఇక్కడ వివిధగా నుంచి ఐటీడీఏ అందరూ కలిసి మన సంస్కృతి సాంప్రదాయ బేబతుకు అవన్నీ నేను పిఓ గారికి తోపిస్తారే అక్కడ దావాలి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను.
ఈరోజు
ఆకాంక్ష కెచ్చనాం. మన మన సంస్కృతిని, సాంప్రదాయాలను, ఆచారాలను లోకత్ అందరికీ తెలియ తుంగనద్దే ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఇంజోర్ తుంగనం. అందరూ కూడా దీని తర్వాత ర్యాలీ తర్వాత గిరిజన భవన్కి రావాలని కోరుతున్నాం.
వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వివాదం రోడ్డెక్కింది. శ్రీకాకుళం జిల్లా టెక్కలి అక్కవరం సమీపంలోని నేషనల్ హైవే పక్కన ఆయన ఇల్లు ఉంది. ఇద్దరు కుమార్తెలు హైందవి, నవీనలు ఆయనను కలిసేందుకు వచ్చారు. వారిద్దరు గురువారం మధ్యాహ్నం మూడు గంటలకు అక్కడికి వచ్చారు. రాత్రి ఎనిమిది గంటల వరకు అక్కడే నిరీక్షించినా ఇంటి గేట్లు తెరుచుకోలేదు. ఇద్దరు కూతుళ్ళు కాసేపు గేటు గడియలు కొట్టినా, కారు హారన్ మోగించినా లోపలున్న వారు స్పందించలేదు. ఇంట్లో లైట్లన్నీ ఆర్పేశారని, లోపల వాహనాలు ఉన్నాయని ఇద్దరు కుమార్తెలు చెప్పారు. తన భర్త తండ్రి చనిపోయినా తన తండ్రి శ్రీనివాస్ కనీసం పరామర్శకు రాలేదని పెద్ద కుమార్తె హైందవి ఆవేదన వ్యక్తం చేశారు. ఫోన్ చేసినా మెసేజ్లు చేసినా స్పందించడం లేదని, గేట్ లోపలి వైపు నుంచి తాళాలు వేసేశారని ఆరోపిస్తున్నారు. పీర్జాదిగూడ కార్పొరేషన్ మేయర్ వెంకటేశ్వరరెడ్డిపై అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టనున్నారు. కీసర ఆర్డీఓ వెంకట ఉపేందర్ రెడ్డి సమక్షంలో జరిగే ప్రత్యేక కౌన్సిల్ సమావేశంలో మేయర్పై Congress party కార్పొరేటర్లు అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెడతారు. పీర్జాదిగూడ కార్పొరేషన్ దక్కించుకునేందుకు Congress party సిద్ధమైనట్లుగా తెలుస్తోంది.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం,
బండి ముంగడి వాణి అనేది.
హైదరాబాద్ ఉప్పల్లోని బృందావన్ అపార్ట్మెంట్లో మూడు బైక్లను దొంగలు చోరీ చేశారు. అర్ధరాత్రి ముసుగులు ధరించిన గుర్తు తెలియని వ్యక్తులు బైక్ల దొంగతనానికి పాల్పడ్డారు. ఈ దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు.
నేను ఉన్నాను, ఏమైంది? ఏమవుతుంది, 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 ఏమవుతుంది? కానీ కానీ చూద్దాం. ఇది రికార్డింగ్ తీసుకో. ఆడ ఆడ ఒకటి వస్తుంది, అది కూడా తీసుకోవాలి. మీ బండి మీ వెహికల్ ఏంటి సార్?
ఇక్కడ ఉండే సార్ సుజుకి.
నాకు తీసేయండి అది.
చిత్తూరు జిల్లా kanipakam ఆలయ ప్రధాన అర్చకులు సోమశేఖర్ గురుకులపై అనర్హత వేటు పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఉద్యోగానికి కావాల్సిన నిబంధనల మేరకు అర్హత కలిగిన పత్రాలను దేవస్థానానికి సమర్పించకుండానే నియామకం జరిగినట్లు పదోన్నతి పొందారని పలు ఆరోపణలున్నాయి. ఈ వ్యవహారంలో కాణిపాక దేవస్థానానికి సంబంధించిన కొందరు ఉద్యోగులు సైతం కీలక భూమిక పోషించినట్లు సందేహాలున్నాయి. క్రమశిక్షణ కమిటీ ఆధ్వర్యంలో గత రెండు నెలల నుంచి విచారణ సాగుతోంది. చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ కార్యాలయానికి ఈవో నివేదికను పంపారు. ఈ తరుణంలో త్వరలోనే చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
జనగామలో న్యాయవాదుల దంపతులపై పోలీసులు వ్యవహరించిన తీరును నిరసిస్తూ న్యాయవాదులు ఆందోళన చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జనగామ కోర్టులో సమావేశం నిర్వహించారు. దాడికి పాల్పడిన సీఐ, ఎస్ఐ, పోలీస్ సిబ్బందిపై కేసు నమోదు చేసి వారిని సస్పెండ్ చేసేంత వరకు ఉద్యమిస్తామని వారు ప్రకటించారు. తక్షణమే న్యాయవాద రక్షణ చట్టాన్ని రూపొందించి అమలు చేయాలని డిమాండ్ చేశారు. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని న్యాయస్థానాల్లో న్యాయవాదులు నేడు విధులను బహిష్కరించారు. ఈ మేరకు పీడీఎం కోర్టు నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ చేపట్టారు.
జనగామ పోలీస్ స్టేషన్కు ఒక కేసు నిమిత్తమై వెళ్ళిన ఇద్దరు న్యాయవాద దంపతులు అడ్వకేట్స్ అమృతరావు, కవిత గారు ఒక వృద్ధురాలిని వాళ్ళ పిల్లలు తన ఆస్తిని రిజిస్ట్రేషన్ చేయమని కోరుతూ ఉన్నారు. దెబ్బలతో సహా వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళు కేసు రిజిస్టర్ చేస్తలేరు. ఈ వృద్ధురాలు దెబ్బలతోటి ఉన్నది, కేసు రిజిస్టర్ చేయమని అడగడానికి అమృతరావు, కవిత దంపతులు వెళ్ళడం జరిగింది. అక్కడి C I, S I, head constable, home guard అందరు కలిసి వాళ్ళను విపరీతమైన బూతు పదజాలంతో దూషిస్తూ కొట్టడం జరిగింది. ఆ కొట్టిన తీరు కూడా ఒక టెర్రరిస్టును కదా పట్టుకున్నట్టుగా వెంబడించి పట్టుకొని కాళ్ళు చేతులు పట్టి ఈడ్చుకెళ్లుతూ అమానుషంగా భయభ్రాంతులకు గురి చేసే చేసే విధంగా జరిగింది. గతంలో ఒక సుమారు నెల పదిహేను రోజుల క్రితమే వరంగల్లో ఒక న్యాయవాది కారులో వెళ్తుంటే పార్కింగ్ ప్లేస్ లేని కాడ ఆపిందని చెప్పి నానా బీభత్సం సృష్టించి ఆ దంపతులతో సహా ఉన్నప్పటికీ కూడా న్యూసెన్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత జనగామలో జరిగింది. ఎక్కడ సమాజంలో అన్యాయం జరిగినప్పటికీ ముందుండేది, కొట్లాడేది, ధైర్యంగా ఉండేది న్యాయవాదులు. న్యాయవాదులనే భయభ్రాంతులకు గురి చేస్తే ప్రజలను మొత్తం గురి చేసినట్టుగా అవుతుంది. అందుకోసం ఈ ప్రజలకు ఒక సంకేతం ఇవ్వాలంటే ఇది మా పోలీసు రాజ్యం, మేము ఎవరినైనా ఏమైనా చేస్తాం, న్యాయవాదులనే చేస్తున్నాం, మీ లెక్కేంటి అనే విధంగా ఒక సందేశాన్ని ఇవ్వడం కోసం పోలీసుల యొక్క ప్రవర్తన ఈ విధంగా ఉన్నది. ఈ విధంగా ఉంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారు పోలీసులకు పోలీసు ఎవరు అని చెప్పి ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. పోలీసులకు పోలీసు న్యాయస్థానాలు న్యాయవాదులే, వాళ్ళకే పోలీసులమైనటువంటి మమ్మల్ని పట్టుకొని ఇంత దారుణంగా పరుష పదజాలంతో దూషిస్తూ, అమానుషంగా కొడుతూ, హింసిస్తూ భయభ్రాంతులకు గురి చేయడాన్ని మేము న్యాయవాదులమైన మేము ప్రజల పక్షాన తీవ్రమైన తీవ్రంగా ఖండిస్తూ ఆ యొక్క చర్యకు పాల్పడినటువంటి సిఐఎస్ఐలను సస్పెండ్ చేసేంత వరకు ఉద్యమిస్తామని ఫెడరేషన్స్ ఆఫ్ బార్ అసోసియేషన్స్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని బార్ అసోసియేషన్స్ తోటి ఏర్పడ్డ ఫెడరేషన్ తరఫున ఇచ్చిన బంధు పిలుపు మేరకు నిన్న ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అంత అన్ని కోర్టులలో న్యాయవాదులు విధులను బహిష్కరించి ఈ యొక్క కార్యక్రమం చేపడుతున్నాం. ప్రజలారా గమనించండి, మీడియా మిత్రులారా, మీరే ఈ సమాజంలో ఏ మార్పును తీసుకురావాలన్నా ఏం చేయాలన్నా దీని ప్రచారాన్ని చేయాల్సిన వ్యక్తులు గమనించండి. ఇది ప్రజాస్వామ్యంపై దాడి, ప్రజాస్వామ్యాన్ని భయభ్రాంతులకు గురి చేసి పోలీసుల
హైదరాబాద్లో అసంపూర్తిగా నిర్మిస్తున్న రోడ్డు తమకు వద్దు అంటూ కార్తికేయ నగర్ వాసులు నిరసన వ్యక్తం చేశారు. కార్తికేయ నగర్ కాలనీలోని రోడ్ నెంబర్ తొమ్మిది, పదిలలో సీసీ రోడ్డు పనులు చేపట్టారు. తమ పదవ వీధిలో సగం రోడ్డు మాత్రమే వేస్తామని చెప్పారు. దీంతో సగం రోడ్డు తవ్వి ఉండటంతో కాలనీ వాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాప్రతినిధులు స్పందించి పూర్తి రోడ్డు నిర్మాణం చేపట్టాలని వారు కోరుతున్నారు.
టూ థర్టీ ఫోర్ వరకు ఆల్రెడీ శాంక్షన్ అయింది ఫార్టీ ల్యాక్స్, బట్ అక్కడ వేయట్లేదు. మళ్ళీ ఫ్రెష్గా టెండర్ వేసుకోమంటున్నారు. ఫ్రెష్గా మళ్ళీ
All Karthikeya street number ten resident నేను. టూ థర్టీ ఫోర్ నా డోర్ నంబరు. ఈ స్ట్రీట్ లో మున్సిపల్ వాళ్ళు రోడ్ శాంక్షన్ చేశారు. టూ థర్టీ ఫోర్ నుంచి two one three door number two thirty four నుంచి టూ వన్ త్రీ నుంచి two thirty four door number వరకు అండి రోడ్ శాంక్షన్ అయింది. వీళ్ళు ఇక్కడ వేయకుండా ఇక్కడ విజయ ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ మీటర్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేయకుండా అటు పక్కనకు ఎక్స్టెండ్ చేస్తున్నారు.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంకా మిస్సింగ్ ఉంది.
ఇక్కడ మా రెసిడెన్స్ దగ్గర వాటర్ స్టాగ్నేషన్ వస్తుంది, అపార్ట్మెంట్స్ లో నీళ్లు వస్తున్నాయి. ఆల్రెడీ అక్కడ అపార్ట్మెంట్ లో కూడా కరెంట్ పవర్ షాక్ షాక్ వచ్చింది ఇంతకుముందు లాస్ట్ టైం. సో అందులో నుంచి అందరు వెకేట్ చేసి ఫిఫ్టీన్ డేస్ ఆ అపార్ట్మెంట్ రాజా రెసిడెన్స్ నుంచి బయటకు వచ్చి ఫిఫ్టీన్ డేస్ బయట ఉన్నారండి, పవర్ షాక్ వస్తుందని. సో ఈ ప్రాబ్లం వల్ల ఇక్కడ మాకు ఇక్కడ అసోసియేషన్ వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు అండ్ మున్సిపల్ వాళ్ళు కూడా సపోర్ట్ చేయలేదు. శాంక్షన్ అయ్యే దాన్ని మా దిక్కు నుంచి అటుపక్కకు డైవర్ట్ చేస్తున్నారు. సో మున్సిపల్ వాళ్ళకి సో ఇది విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది కంపల్సరీ. ఇది ఈ మాకు ఎక్కడైతే శాంక్షన్ ఏదో two two thirty two one three residence number నుంచి two thirty four residence number వరకు ఈ రోడ్డు కంపల్సరీ ఈ పక్కనే వేయాలి, అటు ఎక్స్టెండ్ చేయకుండా. సో మాకు అదొక ప్లస్ పాయింట్ అవుతుంది. మీడియా వాళ్ళకు చాలా thanks అండి. వాళ్ళు కార్తికేయనార్.
మెదక్ జిల్లాలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వామ్యం కావాలని కలెక్టర్ రాహుల్ రాజ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం నాలుగవ రోజు చిన్నశంకరంపేట మండలంలోని గవలపల్లి గ్రామంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, పాఠశాలను ఆయన పరిశీలించారు. సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన కల్పించాలని అధికారులను ఆదేశించారు. ప్రజలు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. ఎస్పెషల్లీ మనం చూసినాం ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి నైన్త్ ఆగస్ట్ వరకు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో, అదేవిధంగా మన మెదక్ జిల్లాలో కూడా మనం స్వచ్ఛదనం పచ్చదనం అనేసి ఒక కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది. సో ఇది మెయిన్గా ఈ ఐదు రోజులు మొత్తం అంతా ఆఫీసర్స్ అందరు కూడా కలిసి ఇది చేసినప్పటికీ కూడా ఇది ఐదు రోజుల కార్యక్రమం కాదు, ఇది నిరంతర కార్యక్రమం. సో అందరు ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఎస్పెషల్లీ మన ఇల్లుని ఎట్లయితే నీట్గా పెట్టుకుంటామో మన పరిసరాలను కూడా మొత్తము, సో మన నేబర్హుడ్ అంతా కూడా నీట్గా పెట్టుకున్నట్టయితే ఏ విధమైన వ్యాధులు కానివ్వండి, అంటురోగాలు కానివ్వండి, ఏ విధమైన డిసీజెస్ రాకుండా ఉంటుంది. సో ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం మీరు టేకప్ చేయడం జరిగింది. సో దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వర్షాకాలం ఉంది కాబట్టి ఇంకా రానున్న ఒక రెండు నెలలు కూడా చాలా క్రూషియల్ ఉంటాయి. ఈ రెండు నెలలలో కూడా మనకు వర్షం ద్వారా వచ్చే వ్యాధులు, వాటర్ స్టాగ్నేషన్ పాయింట్స్ ఇవన్నీ ఉండడం వల్ల మలేరియా, డెంగ్యూ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో హైజీన్ సరిగా పాటించకుండా పరిసరాలు శుభ్రంగా ఉంచుకోకున్నట్టయితే వాటర్ వల్ల, ఫుడ్ వల్ల వచ్చే కంటామినేటెడ్ డిసీజెస్, టైఫాయిడ్ లాంటివి ఇవన్నీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవన్నీ అరికట్టాలంటే ఒకటే ఒక మార్గం, స్వచ్ఛంగా మనం అంతా కూడా మన పరిసరాలను మొత్తం కూడా నీట్గా క్లీన్గా ఉంచుకోవడము. సో అందరు కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ అయ్యి సో నీళ్లు నిల్వ ఎక్కడ కూడా మీ ఊర్లో కానివ్వండి, సో మీ ఇంటి దగ్గర కానివ్వండి, పరిసరాలు కానీ నీళ్ళు నిల్వ ఉంచకుండా చూసుకోవడము. సో అదేవిధంగా మొత్తం అంతా క్లీన్గా నీట్గా ఉంచడంతో చూసుకోవడము. పెద్ద ఎత్తున మీరు అందరు కూడా పార్టిసిపేట్ అయ్యి నీళ్ళు ఎక్కడ కూడా నిల్వ లేకుండా ఉంచేటటువంటి విధంగా చూసుకోవడము. అదేవిధంగా జ్వరాలు ఎవరికైనా వచ్చినా కానీ సంబంధిత మెడికల్ ఆఫీసర్కి, సంబంధిత ఆశా ఏఎన్ఎంకి చెప్పినట్టయితే కూడా వాళ్ళు ఒకసారి టెస్ట్ చేసి, ఇప్పుడు ఇంటింటికి కూడా మనము ఫీవర్ సర్వే చేస్తూ ఉన్నాము. సో వాళ్ళు కూడా టెస్ట్ చేస్తారు. మీ దగ్గర ఏమైనా కేసెస్ వచ్చినా కానీ వాళ్ళకి రిపోర్ట్ చేసినట్టయితే వాళ్ళు ప్రాపర్గా గైడ్ చేసి సో ఏ విధమైన ప్రాణ నష్టం రాకుండా కూడా చూస్తారు. సో అందరు కూడా ఈ రెండు నెలలు కొద్దిగా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అంతా కూడా శుభ్రంగా ఉన్నట్టయితే ఏ విధమైన వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. సో ప్రభుత్వం ఏదైతే మంచి ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ టేకప్ చేసిందో పెద్ద ఎత్తున మరి ప్రజలందరూ, మీడియా ప్రతి ఒక్కరు కూడా, ఇంట్లో ఆఫీసర్స్ అందరూ కూడా, ఇంట్లో స్టాఫ్ అందరూ కూడా, మళ్ళీ మల్టీపర్పస్ వర్కర్స్ కానివ్వండి, పంచాయత్ మెంబర్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా పంచాయత్.
ఖమ్మం జిల్లా వైరాలో ఆగస్టు పదిహేనవ తేదీన వ్యవసాయ రైతాంగ సదస్సు జరగనుంది. ఈ కార్యక్రమంలో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, పలువురు మంత్రులు పాల్గొననున్నారు. ఈ నేపథ్యంలో శాంతినగర్ సమీపంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభా స్థలంను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. త్వరితగతిన నిర్మాణమవుతున్న సీతారామ ప్రాజెక్ట్ పంప్ హౌజ్లను ముఖ్యమంత్రి ప్రారంభిస్తారని ఆయన తెలిపారు. రైతులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
స్వాతంత్ర దినోత్సవం రోజున ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చితే భారతీయులు ఎంత సంతోషపడ్డారో అదే రోజు ముఖ్యమంత్రి గారి పట్టుదలతోటి రెండు లక్షల లోపు రుణం ఉన్నటువంటి నా రైతాంగ సోదరులకి నేను రుణమాఫీ చేస్తాను అని చెప్పి ఆయన ఇచ్చినటువంటి వాగ్దానానికి అనుగుణంగా అదే రోజున రుణమాఫీ చేయాలనే పట్టుదలతోటి ఎక్కడ చేయాలా, ఏ రకంగా చేయాలి, మంత్రులందరూ జిల్లాల్లో వారి వారి పతాకావిష్కరణలకు వెళ్తారు కదా జాతీయ జెండాలు ఎగరేయటానికి, ఏం చేద్దామని చెప్పి డిస్కషన్ చేస్తున్న సందర్భంలో ఆ రోజే గోదావరి జలాలు వైరా ప్రాజెక్టుకి రావటానికి అవి ప్రయత్నం చేస్తున్నాయి. కొండలు దాటి, గుట్టలు దాటి, వాగులు దాటి, కిన్నెరసాని, మున్నేరు, ఆకేరు నదులు దాటుకుంటూ గోదావరి జలాలు వైరా నదిలో పడాలి. ఆ శుభ సందర్భాన ఒక పక్క గోదావరి జలాలు ఖమ్మం భూతల్లిని తాకటం, రెండో రోజు అదే రోజున రైతాంగ ఖాతాల్లోకి రెండు లక్షల రూపాయలు వాళ్ళ ఖాతాల్లోకి చేరటం. ఈ రెండింటి శుభ సందర్భాన్ని పురస్కరించుకొని అన్న ఎక్కడ చేద్దామంటే మా రామదాస్ గారు అడుగుతున్నారు, వైరాలోనే మీటింగ్ పెట్టాలంటున్నారు. ఇది హెడ్ వర్క్స్లో పెట్టొచ్చు, రెండో పంప్ హౌస్ దగ్గర పెట్టొచ్చు, మూడో పంప్ హౌస్ దగ్గర కూడా పెట్టొచ్చు. కానీ అవన్నీ అటవీ ప్రాంతాలు, అక్కడ ఇప్పటికిప్పుడు ఇరిగేషన్ వచ్చే అవకాశం లేదు. ఇరిగేషన్ వచ్చేది వైరా నియోజకవర్గం, మధిర నియోజకవర్గం, సత్తుపల్లి నియోజకవర్గానికి ఇప్పుడున్నటువంటి తయారైనటువంటి పంప్ హౌసుల ద్వారా వస్తాయి. రేపు భవిష్యత్తులో జూలూరుపాడు టన్నెల్ అయిపోయిన తర్వాత మిగతా జిల్లా మొత్తానికి వెళ్తాయి. మేము ముఖ్యమంత్రి గారిని ఏం అడగదలుచుకున్నామంటే, ఇరిగేషన్ మంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని, ఈ వైరా జూలూరుపాడు టన్నెల వరకు పూర్తయినటువంటి కాలువకి డిస్ట్రిబ్యూటరీస్ ఈ సంవత్సరం మొదలు పెట్టాలి. అది కొత్తగూడెం నియోజకవర్గం, పినపాక నియోజకవర్గం, అదేవిధంగా అశ్వారావుపేట నియోజకవర్గం, అన్ని నియోజకవర్గాల్లో సీతారామ కాలువకు సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూటరీస్ అన్నీ కూడా ఒక లక్షన్నర రెండు లక్షల ఎకరాలకి రేపు వచ్చే సీజన్ కల్లా ఆ కాలువలు తయారు చేయాలి. ఈ టన్నెల్ పూర్తయ్యే లోపులో వైరా ప్రాజెక్టు కింద ఉన్నటువంటి నాగార్జున సాగర్ ఆయకట్టు మొత్తానికి, లంకాసాగర్ ప్రాజెక్టు కింద ఉన్నటువంటి ఆయకట్టుకి, మధ్యలో ఉన్నటువంటి మైనర్ ఇరిగేషన్ చెరువులన్నిటికీ సుమారు లక్షన్నర రెండు లక్షల ఎకరాలకి గోదావరి జలాలు భవిష్యత్తులో ఈరోజు అదృష్టవశాత్తు కృష్ణమ్మ కరుణించింది.
హైదరాబాద్ ఓల్డ్ బోయినపల్లిలోని రమ్య హాస్పిటల్లో వైద్యుల నిర్లక్ష్యంతోనే అప్పుడే జన్మించిన శిశువు మృతి చెందిందని బాధిత కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఘటనపై డిప్యూటీ డీఎంహెచ్ఓ శోభారాణి ఆసుపత్రిలో విచారణ చేశారు. సర్జరీ చేస్తుండగా పేగు కట్ చేసే సమయంలో శిశువు మృతి చెందినట్లు వైద్యులు తెలిపారని ఆమె చెప్పారు. దర్యాప్తు చేస్తున్నామని, ఒకవేళ వైద్యుల నిర్లక్ష్యంతోనే శిశువు మృతి చెందినట్లు తెలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని శోభారాణి తెలిపారు.
పీడియాట్రిషియన్ అయితే చిన్నపిల్లల డాక్టరే చూసినారు.
ఓకే.
పుట్టగానే బేబీని అయ్యేటప్పుడు థియేటర్లోనే ఉంటారు. మత్తు డాక్టర్ కూడా మత్తు డాక్టరే ఉన్నారు.
ఓకే.
నేను ఈ హాస్పిటల్కి ఫస్ట్ టైం వచ్చిన కాబట్టి మేము ఇంకా మా డిపార్ట్మెంట్ నుంచి ఇంకో టీం వస్తుంది. ఆ టీం అందరు వచ్చి అందరి సర్టిఫికెట్స్ అన్నీ చూస్తాం మేము. కరెక్ట్ పర్సన్ ఉన్నాడా లేదా, స్టాఫ్ అందరూ అందరూ కూడా డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారా, నర్సింగ్ స్టాఫే ఉన్నారా లేదా, అలాంటి లేని పక్షంలో వాళ్ళందరినీ తొలగే అవసరం ఉంటే ఆ హాస్పిటల్ కూడా రికార్డ్స్ ప్రకారం నేను చెప్పింది రికార్డ్స్ ప్రకారం అమ్మ, ఏదైనా లోపం మాకు తెలిస్తే మాత్రం వేరే వేరే స్టాఫ్ గురించి కూడా మేము ఎంక్వైరీ చేస్తాము. ఎవరైతే
నాలుగు వేలకు ఐదు వేలకు వచ్చిరని పిల్లల్ని తీసుకొచ్చి పెట్టి మనుషులు ప్రాణాలు తీసేస్తారా?
ఎవరైనా ఎవరైనా.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides TV.